ఎట్టకేలకు అనుకున్నంత జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లనివ్వనని చెప్పి ఆయన ఏదైతే ప్రకటన చేశారో ఆ ప్రకటన కట్టుబడి, అంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాల క్రితం ఆయన ఈ ప్రకటన చేశారు. ఈ ప్రకటన చేసిన దగ్గర నుంచి దానిపైన కసరత్తు చేసుకుంటూ ఫైనల్గా ఎన్నికల నాటికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చేసేటువంటి పరిస్థితికి అయితే తీసుకొచ్చారని మనం చెప్పుకోవచ్చు. ఒక పక్కన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్డీఏ భాగస్వామిగా ఉండి తెలుగుదేశం పార్టీతో పొత్తు ఎట్లా పెట్టుకుంటారని చెప్పి అనేక విమర్శలు వచ్చినా లెక్క చేయకుండా మరో పక్కన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి వైనం, అక్కడి నుంచి బీజేపీని కూడా ఈ పొత్తులోకి లాగేటువంటి ప్రయత్నం చేయటం. వాస్తవంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి బీజేపీకి సఖ్యత లేదు. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి హడావిడికి, వాళ్ళు చేసినటువంటి ప్రకటనలకి, వాళ్ళ యొక్క ఓవర్ యాక్షన్ అనాలి, వాళ్ళ ఓవర్ యాక్షన్కి బీజేపీ బాగా దూరం అయిపోయింది. అలాంటి బీజేపీని మళ్ళీ పొత్తులోకి తీసుకురావడానికి ప్రధానంగా లీడ్ రోల్ ప్లే చేసింది మాత్రం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో అమిత్ షా గారు, నడ్డా గారు కూర్చొని చేసినటువంటి చర్చల్లో పొత్తు అనేది ఖరారైపోయింది. కేంద్రం బీజేపీకి సంబంధించినటువంటి అధిష్టానం కూడా పొత్తు ఖరారైనట్టుగా ఒక ప్రకటన రిలీజ్ చేసింది. అయితే ఏంటంటే 2014 నాటి పొత్తు మళ్ళీ రిపీట్ అవుతుంది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని మనం చూడబోతున్నామని చెప్పి ఏదైతే చెప్పారో ఆ ప్రకటనకు అనుగుణంగా ఆయన దీన్ని సాకారం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. వాస్తవంగా ఏంటంటే ఈ పొత్తుల వల్ల ఎక్కువగా నష్టపోయింది జనసేన పార్టీనే. అటు బీజేపీతో ఇటు తెలుగుదేశం పార్టీతో మధ్య నలిగిపోయి కొన్ని సీట్లు వదులుకోవాల్సి వచ్చి, ఏదేమైనప్పుడు ఏంటంటే రాజకీయాల్లో ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు ఎక్కడ నెగ్గాలో తెలిసినవాడు అని చెప్పి ఆయన సినిమా డైలాగ్ ఆయనకే అనువర్తింపజేసుకుని ఆయనే తగ్గుతూ వీళ్ళందరినీ కూడా ఒక ఘాట మీదకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ మరి ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ ఒక పక్కనేమో వైసీపీ వాళ్ళు ఉలికిపాటుకు గురవుతున్నారు. వరుసగా అందరూ మంత్రుల స్థాయిలో అందరూ కూడా ప్రకటనలు రిలీజ్ చేస్తున్నారు. మీరు ఒక్కళ్ళే గెలవలేక అందరినీ కూడగట్టుకుంటున్నారని. బీజేపీ కలిసి వస్తుందని ఊహించలా వైసీపీ వాళ్ళు, కానీ అనుకోనటువంటి పరిణామం వాళ్ళకి ఇది ఒక హఠాత్ పరిణామం. అందుకే విస్తుపోయి వాళ్ళు ప్రకటనలు చేస్తున్నటువంటి వైనాన్ని మనం చూడొచ్చు. మంత్రులు కానీ వైసీపీ కీలక నేతలు వాళ్ళ యొక్క ప్రకటనలు చూస్తూ ఉంటే ఉలికిపాటుకు గురైనట్టుగా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ 2024 ఎన్నికలు మళ్ళీ 2014 ఎన్నికల తరహాలోనే ఈ కూటమి ఎన్నికలను ఎదుర్కోబోతుంది. మరి జయాపజయాలు ఎలా ఉంటాయనేది ప్రజల చేతిలో ఉంటుంది, అది ముందుగా ఊహించలేం. కానీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మాత్రం అనుకున్న సాధించారని చెప్పి మనం భావించవచ్చు.